Welcome to Janvi Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards east face house అండి. వండర్ఫుల్గా వచ్చింది. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, సూపర్బ్ ఏరియాలో ఉన్న ఇల్లు. rampally rampally దగ్గర వస్తుందండి ఇల్లు. నూట అరవై ఏడు గజాలు, East Face, చాలా చక్కటి Car Parking వచ్చింది. ఈశాన్యమూల బోర్ వచ్చిందండి, వాటర్ సంపు. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చింది చూడండి, సూపర్గా వచ్చింది. అట్ the same time పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. Almost ninety five percent complete అయిపోయిందండి హౌస్. జస్ట్ చిన్న చిన్న ఫినిషింగ్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా. ఈ ఇంట్లో ఉన్న ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా ఒక వాష్ రూమ్ వస్తుంది, అంటే ఎక్స్టర్నల్ వాష్ రూమ్ నార్త్ ఏరియాలో. So tiles two by two tiles. Main door వచ్చినప్పుడు కంప్లీట్ టేక్ వుడ్, నేను లాస్ట్లో చూపిస్తాను అది. మెయిన్ హాల్ చూడండి, థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ కాబట్టి సైజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా so super point of view. యాక్చువల్గా థర్టీ ఇంటూ సైజ్ వాస్తుపరంగా కూడా సూపర్ ఉంటుందండి. నార్త్ డోర్ ఇచ్చారు, యూపీవీసీ విండోస్, లోపల మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి. కలర్ చాయిస్ అదంతా మనదే. సో ఇక్కడ వచ్చేటప్పటికి డైనింగ్ డైనింగ్ ఏరియా వచ్చింది. డైనింగ్ కూడా ఆల్మోస్ట్ హాల్ అంతా వచ్చింది చూడండి, చాలా పెద్ద విశాలమైన డైనింగ్ వచ్చింది చూడండి. పూజా రూమ్, కిచెన్ చాలా విశాలమైన కిచెన్. కిచెన్ ఇటు నుంచి మీకు పనమ్మాయి వచ్చేస్తుందండి. ఇది ఒక డోర్ వచ్చింది ఇక్కడ. Steel wash basin, four burner stove పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. చాలా పెద్ద కిచెన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ ఎగ్జాస్టర్ ఫ్యాన్కి మీకు పవర్ పాయింట్స్ ఇచ్చేసినాయి, జనరల్ పవర్ పాయింట్స్ ఇచ్చేసారు. అండ్ డైనింగ్లో ఇక్కడ మీకు వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ వచ్చింది చూడండి ఇక్కడ. సో ఇక్కడి నుంచి మీకు నేను కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. వాష్రూమ్లో పైన కూడా ఫాల్ సీలింగ్ చేశారు. వాష్రూమ్ చూడండి. And this is the children's bedroom. Six by six cots or else six by nine cots వేసుకోవచ్చండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లోనే సిక్స్ బై నైన్ కాట్స్ వేసుకునేంత పెద్దదైన బెడ్రూమ్. లో రూఫ్ అటక చూడండి, చాలా విశాలమైన అటక. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా six by nine. Six children's బెడ్రూమ్లోనే six by nine వేసుకుంటే ఆబ్వియస్లీ మాస్టర్ బెడ్రూమ్ ఇంకా పెద్దదిగా వస్తుందండి. సిక్స్ బై నైన్ చాలా కంఫర్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి washroom, attached washroom master బెడ్రూమ్లో. ఇది కాకుండా నేను ఇందాక చెప్పినట్టు మీకు నార్త్ నార్త్ డోర్ నుంచి బయటికి వెళ్తే బ్యాక్ సైడ్ ఏరియాలో మీకు ఒక వాష్రూమ్ ఇచ్చారండి.
ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. కంప్లీట్ హౌస్ కన్స్ట్రక్షన్స్ జరిగిపోయినాయి. The people are maximum living, చాలా మంది ఉంటున్నారు ఈ వెంచర్లో. సో ఇక్కడ వచ్చేటప్పటికి washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే దీని ఇంకెక్కడుంది ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.